Welcome to ANEWS. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకొని బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ మహాత్మా గాంధీకి పూలమాల వేసి నివాళులర్పించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ మాట్లాడుతూ శాంతియుత మార్గంగా దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి గాంధీ అని, గాంధీ బాటలో ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ నడుస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని చెప్పి రఘునాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఎక్కండి సార్. ఎందుకంటే ఆయన కొంచెం ఇవాళ టిఫిన్ చేయలేదు, డల్గా ఉన్నాడు.
గాంధీజీ
ఇది చూడండి సార్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
ఇప్పుడు రఘునాథ్ సార్ వచ్చింది. నగేష్ అన్న ఫోన్ చేస్తే లేదా?
రోజు గాంధీజీ జయంతి సందర్భంగా వారికి నివాళులర్పించి, గాంధీజీ ఏదైతే కలగన్నారో, రామరాజ్యాన్ని స్థాపించాలనే కల ఏదైతే వారికి అన్నారో, ఆ కలను ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాల నుంచి గాంధీజీ గారి ఆశయాలను, స్వదేశీ కావచ్చు, గ్రామ స్వరాజ్యం కావచ్చు, వీటినన్నిటినీ కూడా ఎటువంటి అవినీతి లేకుండా ఒక మంచి సుపరిపాలన ఈరోజు ప్రజలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చిట్ట చివరి వ్యక్తికి అందేలాగా అంత్యోదయాన్ని సిద్ధాంతంగా పెట్టుకొని ఈరోజు పనిచేస్తుండ్రు. ఈరోజు గ్రామీణ ప్రాంతాలు నిజంగా అభివృద్ధి చెందినాయి. గ్రామీణ ప్రాంతాల్లో మరుగుదొడ్లు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానీ ఇవన్నీ వచ్చినాయంటే వీటన్నిటికి కూడా గాంధీజీ ఏదైతే గ్రామ స్వరాజ్యం అని అన్నారో, గ్రామీణ ప్రాంతాలు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా గ్రామీణ ప్రాంతాలను కూడా డెవలప్ చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో గాంధీజీ గారి సిద్ధాంతము, గాంధీజీ గారి ఏవైతే విలువలు ఉన్నాయో వాటినన్నింటినీ మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.